ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో జాతిని గెలిపించిన వీరుడు ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగని మాదిగ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు దేవరపల్లి భిక్షాలు మాదిగ అన్నారు. నగరంలోని అంబేద్కర్ భవన్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో ఏబిసిడి వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వం గజిటెడ్ విడుదల చేసిన సందర్భంగా అభినందన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సామాజిక న్యాయం కోసం ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని మొక్కవోని దీక్షతో ముందుకు సాగి విజయం సాధించిన వ్యక్తి మందకృష్ణ మాదిగని అన్నారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టి ఆనంద మాదిగ, నర్సయ్య మాదిగ, నరసింహారావు మాదిగ, బాబు మాదిగ మరియు మాదిగ సోదరులు, నాయకులు పాల్గొన్నారు.
మేము చేసినటువంటి పోరాటాలు భారతదేశంలో ఏ సంఘం కూడా చేసి ఉండకపోవచ్చు, ఏ పొలిటికల్ పార్టీ కూడా చేసి ఉండకపోవచ్చు. కానీ మేము మా సోదరులు అనుకునేటటువంటి మాల సోదరులు మాకు ఎప్పుడూ ఎన్నుదండుగా ఉండకుండా అంబేద్కర్ సాధించిన ఫలాల్ని పంచుకోవడంలో మాకు సహకారాలు అందించకుండా ఈ ఉద్యమాన్ని ముప్పై సంవత్సరాలు తీసుకెళ్లే దాంట్లో వాళ్ళ పాత్ర కీలకంగా ఉంది. ఇప్పటికైనా మేము చెప్తా ఉన్నాం, మన లక్ష్యం సామాజిక న్యాయంతో పాటు రాజ్యాధికార కాంక్ష కూడా మనకుంది. మనలో ఉన్నటువంటి చిన్న చిన్న పొరపొచ్చాలను పక్కన పెట్టి రాజ్యాధికార దిశ వైపు మనం కానీ ప్రయాణించకపోతే ఈ కులాలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉండే చందంగా ఉండడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పని నేను ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నా. ఇంకొకటి, మాకు ఈ వర్గీకరణ జరిగిన తర్వాత మాకు పూర్తి స్థాయిలో హామీ ఇచ్చి ఈ హామీని నిలబెట్టుకున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి మేము ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. నిజంగా మేము ఆ పార్టీలకి ఎట్టి పరిస్థితుల్లో సహకారం అందిస్తామనేది కూడా ఈ వేదిక ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. పోతే ఏబిసిడి వర్గీకరణకు సంబంధించి మూడు కేటగిరీలుగా విభజించడం, రోస్టర్ పాయింట్లను రెండు వందలుగా తీసుకోవడం అనేది కూడా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ జరగాల్సింది ఏంటంటే విద్యా ఉద్యోగ రంగాలలోనే కాకుండా సంక్షేమ రాజకీయ రంగాల్లో కూడా మా వాటాని మాకు అందించేటట్లుగా ప్రభుత్వ పెద్దలు నిర్ణయం తీసుకోవాలని చెప్పని కూడా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు సంక్షేమానికి సంబంధించినటువంటి ఫలాల్ని ఎస్సీ కార్పొరేషన్ సంబంధించినటువంటి అంశాలను కూడా ఈరోజు గవర్నమెంట్ రిలీజ్ చేయడం జరిగింది. జీవో నంబర్ ఇరవై ఐదుని అమలు చేయగలిగితే ఎవరికి రావాల్సిన వాటా, ఎవరి జనాభాకు రావాల్సినటువంటి వాటా వాళ్ళకి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ వేదిక ద్వారా ముఖ్యమంత్రి గారు కూడా ఈ అంశంలో ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకొని రిలీజ్ చేసినటువంటి కార్పొరేషన్లో వచ్చేటటువంటి లోన్లను కూడా ఎవరి జనాభా ఎంత ఉందో అంత జనాభాగా వాళ్ళకు వచ్చేటట్లుగా కూడా ఏర్పాటు చేయాలని చెప్పని, అలా చేయడం ద్వారా ఆయన అనుకున్నటువంటి లక్ష్యం నెరవేరడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి సామాజిక న్యాయం, సమన్యాయం అనేటటువంటి లక్ష్యంతో మాకు ప్రామిస్ చేసి ఆ ప్రామిస్ నిలబెట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడు.
ఇక్కడ కూర్చొని పండగ వాతావరణం జరుపుకుంటా ఉన్నాం. ఏదైతే లక్ష్యం కోసం ఏర్పాటైనటువంటి దండోర ఉద్యమం, అన్న చెప్పినట్టు ఈ సమాజంలో ఏ కుల సంఘాలు, ప్రజా సంఘాలు చేయలేనటువంటి అనేకమైనటువంటి సామాజిక ఉద్యమాలు నడిపిన చరిత్ర అది మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అని చెప్పని తెలియజేసుకుంటూ, గతంలో వర్గీకరణ సాధించుకున్నాం. సాధించుకున్న ఫలాలు కొంతమంది స్వార్థపరుల వల్ల నష్టపోవడం జరిగింది. అదే పట్టుదలతోటి లక్ష్యాన్ని విడవకుండా మా నాయకుడు ఎలాంటి ప్రలోభాలకు లొంగని నాయకుడు కాబట్టే ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మాకు అండగా నిలవటం, ఈరోజు వర్గీకరణ సాధించుకోవటం జరిగింది. మా సోదరులు అర్థం చేసుకుని ఉంటే ఇంతకాలం ముప్పై సంవత్సరాలు పోరాటం చేయాల్సిన అవసరం వచ్చేది కాదు. మా సోదరులో ఉన్నటువంటి ప్రజా నాయకులు ఉన్నారు, వాళ్ళైనా అర్థం చేసుకొని ముందుకొచ్చి ఉంటే ముప్పై సంవత్సరాల పాటు ఉద్యమాన్ని నడపాల్సిన అవసరం వచ్చి ఉండేది కాదు. కానీ వాళ్ళల్లో కూడా మానవతావాదులు ఉన్నారు. మా ఉద్యమానికి అండగా నిలబడినటువంటి మా సోదరులు, మానవ సోదరులు ఉన్నారు. కొంతమంది స్వార్థపరుల వల్లే ముప్పై సంవత్సరాల పాటు ఉద్యమాన్ని నడపాల్సి వచ్చింది. ఏదైతే సుప్రీంకోర్టులో కొట్టేశారో అదే రోజు కన్నీళ్లు గార్చి కృష్ణమాదిగ గారు ఒక మాట అన్నారు, చివరికి న్యాయమే గెలుస్తుంది అని చెప్పని మాట్లాడిన మాటే అదే న్యాయాన్ని ఈరోజు ప్రజావాదులందరూ కూడా కలిసి గెలిపించడం జరిగింది. అందరికీ కూడా ఈ సమాజం మొత్తానికి మాదిగ జాతి రుణపడిందని కూడా తెలియజేసుకుంటూ, చరిత్రలో వర్గీకరణ సాధిస్తామని చెప్పని మా జాతిలో కూడా నమ్మకాన్ని కోల్పోయినటువంటి పరిస్థితులు కనపడినాయి. ముప్పై సంవత్సరాల పాటు అలుపెరగని పోరాటం, చివరికి కార్యకర్తలు కూడా కేసులు, జైళ్ళు, ముప్పై నలభై మంది ప్రాణత్యాగాలు. కానీ చివరికి మిగిలింది ఏంటంటే పల్లెలకి వెళ్ళినా కానీ ఇంకా వర్గీకరణ రాదులే, ఆ వర్గీకరణ ఉద్యమం చేయలేని చెప్పని అలుపెరిగి అలసిపోయినటువంటి చరిత్ర మన ముందు కనపడతా ఉంది. అలాంటి చరిత్రను కూడా కూటమి ప్రభుత్వం ద్వారా ఆ కూటమి ప్రభుత్వం అండగా నిలబ
కొంతమందిని నాయకులను తయారు చేసిన ఘనత మందా కృష్ణమాదిగ గారిది. ఆ పోరాట ఫలితంగానే ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టులో వచ్చిన తీర్పు ద్వారాగా ఏ రాష్ట్రాలకు ఆ రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పేసి తీర్పు ఇవ్వడం ద్వారాగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, మన తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు, వర్గీకరణకి అనుకూలంగా మన ఆంధ్రప్రదేశ్లో ఆర్డినెన్స్ తీసుకురావటం గవర్నమెంట్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా మా సోదరులుగా ఉన్నటువంటి మాల సామాజిక వర్గం కూడా ఒకటి గమనించాలా, మేము చేస్తున్న పోరాటం మాలల మీదో లేకపోతే ఇంకెవరి మీదో కాదు. మన జా మనలో మన కులం మన ఎస్సీల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు కూడా రిజర్వేషన్ ఫలాలు అందాలా, అందరూ కూడా సమానంగా మనతో పాటు ఈక్వల్గా ఉండాలనే ఉద్దేశంతో కృష్ణమాదిగ గారి ఈ ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ రోజున విజయం సాధించడం కూడా జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో మన అన్నోళ్ళు చెప్పినట్టు కూడా ఖచ్చితంగా మనం అంబేద్కర్ గారు ఏవైతే చెప్పారో రాజ్యాధికారమే మాస్టర్ కీ అని చెప్పేసి దాన్ని సాధించాలంటే అందరం కలిసి మనం ఉమ్మడిగా పోరాటాలు చేస్తేనే రాజ్యాధికారం సాధిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జనసేన పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ పార్టీ అధ్యక్షురాలైన పురంధేశ్వరి గారికి, వీళ్ళందరికీ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే మేము ముప్పై సంవత్సరాలు జాతి కోసం పోరాటం చేశారో అలుపెరగని పోరాటం చేసుకుని ఈరోజు వర్గీకరణ ఫలాలు అనేది అనేది యాభై తొమ్మిది కులాలకి దక్కిందని చెప్పేసి మేము సంతోషంతో జరుగుతున్న ఇది ప్రెస్ మీట్లో వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మా హక్కుల కోసం పోరాటం ఆడారో ఆ క్రమంలోనే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ జాతిలో ఉన్నటువంటి దళితులు ఉన్నటువంటి అనేకమైన విషయాల మీద పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి నా మాల సహోదరులారా, ఏదైనా విషయాలు ఉంటే మీరు పక్కన పెట్టుకుని ఏ జరిగిపోయేటువంటి విషయాల్లో ఏదైనా కూడా కలిసి వస్తే మనం రాజ్యాధికారం వైపు నడు నడుస్తామని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
గ్రహీత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి తరపున ఈరోజు ఇచ్చేసినటువంటి ఈ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, అదేవిధంగా ఉద్యమ సహచరులందరికీ కూడా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముప్పై ఏళ్ల ఉద్యమ చరిత్రలో ఒక సుదీర్ఘమైనటువంటి ఘట్టానికి చేరుకొని ఈ ఫలాలని అనుభవించాల్సిన పరిస్థితిలో ఇదే అంశాన్ని ప్రతి గ్రామానికి తీసుకుపోయి ప్రతి మాదిగ పల్లిలో ప్రతి మాదిగ బిడ్డకి ఈ వర్గీకరణ ఫలాలు అందేటట్టుగా చూస్తామని, అదే విధమైనటువంటి ఆలోచన విధానంతో అన్నగారు ఏదైతే అందరిని కలుపుకొని రాజ్యాధికారం వైపు ప్రయాణించేటువంటి ప్రయాణంలో ఉద్యోగులుగా మా పాత్ర అన్నగారు ఏదైతే ఆలోచన విధానాన్ని ఇస్తారో దాన్ని తూచా తప్పక అమలు చేస్తామని అన్నగారికి మీ సభ మీ తరపున తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తాత్కాలికంగా మాకు మీరు అడ్డం వేయొచ్చు, కానీ ఎప్పటికైనా అంతిమంగా ధర్మే గెలిసిద్ది అని చెప్పి మందకృష్ణ మాదిగ గారు ఆ రోజు మాట్లాడడం, ఆ కన్నీటి పర్యాంతం ఆగస్టు ఒకటో తారీఖున ఆ కన్నీరు కాస్త ఆనంద బాష్పాలుగా మారి ఆ ఆనంద బాష్పాలతోటి ఈరోజు మాదిగ జాతి ఒక విజయోత్సవ సభలు జరుపుకుంటూ మాదిగ జాతి చిరకాల ఆకాంక్ష అయినటువంటి ఎస్సీ వర్గీకరణ సాధించుకున్న నేపథ్యంలో ఈరోజు మేము గ్రామ గ్రామాన మేము ఒకటే పిలుపునిస్తున్నాం. కనీసం ఒక పదిహేను రోజుల పాటు ప్రతి గ్రామంలో కూడా విజయోత్సవ సంబరాలు జరపండి. దానికి సంబంధించి అందరూ కూడా చిత్తశుద్ధితో ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ వర్గీకరణ సాధించుకున్న మనం మన బిడ్డల భవిష్యత్తు కోసం అందరం కూడా పల్లెబాట బట్టి మన విద్యార్థుల్ని చదివించుకొని మేధావులుగా ఉద్యోగులుగా తీర్చిదిద్దుకోవాలని కోరుకుంటూ ఇంత త్యాగం చేసినటువంటి మందకృష్ణ మాదిగ గారికి ఈ జాతి మొత్తం రుణపడి ఉంటుంది. ఆయన పాదాభిషేకం చేసుకుంటూ ఆయన పాదాభిషేకం చేసుకుంటూ ఈ జాతి మొత్తం ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
సమితి వర్ధిల్లాలి మాది రిజర్వేషన్ పోరాట సమితి వర్ధిల్లాలి సామాజిక పరివర్తకులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి సామాజిక పరివర్తకులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి మాది రిజర్వేషన్ పోరాట సమితి వర్ధిల్లాలి మాది
కట్ చేయండి, కట్ చేయండి.
వర్ధిల్లాలి సామాజిక పరివర్తకులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి మాది రిజర్వేషన్ పోరాట సమితి.
Malabar Studs and Drops Festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. Malabar Gold and Diamonds.